తెలంగాణలో పెద్దపల్లి రామగుండం రైల్వే స్టేషన్ల మధ్య రాఘవాపూర్ వద్ద గూడ్స్ రైలు పట్టాలు తప్పడంతో దెబ్బతిన్న మార్గాన్ని పునరుద్ధరించే పనులను అధికారులు చేపట్టారు. బళ్లారి నుంచి ఉత్తరప్రదేశ్లోని ఘజియాబాద్ వైపు ఐరన్ కాయిల్స్ లోడ్తో వెళ్తున్న గూడ్స్ రైలుకు చెందిన పదకొండు వ్యాగన్లు బోల్తా పడడంతో చెన్నై ఢిల్లీ, సికింద్రాబాద్ ఢిల్లీ మార్గంలో రైళ్లకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇంజన్ వైపు ఉన్న వ్యాగన్లు, గార్డ్ వైపు ఉన్న వ్యాగన్లు సురక్షితంగా ఉండగా మధ్యలోని పదకొండు వ్యాగన్లు ఇరువైపులా ఉన్న మార్గాలపై బోల్తా పడడంతో రైలు మార్గం పూర్తిగా దెబ్బతింది. దీంతో రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి. విద్యుత్ లైన్ పూర్తిగా దెబ్బతినడంతో ఆ ప్రాంతం పూర్తిగా చీకటిమయమైంది. తాత్కాలికంగా విద్యుత్ లైట్లు ఏర్పాటు చేసి మరమ్మతులు చేస్తున్నారు. కొన్ని రైళ్లను పెద్దపల్లితో పాటు బిజిగిరి షరీఫ్ స్టేషన్లలో నిలిపి ఉంచారు. ఈ ఘటన గురించి తెలియగానే నాగపూర్ ఎన్నికల ప్రచారంలో ఉన్న కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ రైల్వే అధికారులకు ఫోన్ చేసి ఆరా తీశారు. గూడ్స్ రైలు ప్రమాదంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి అలీముద్దీన్ అడిగి తెలుసుకుందాం. అలీముద్దీన్, పెద్దపల్లి రామగుండం రైలు మార్గంలో సహాయక చర్యలు ఎంతవరకు వచ్చాయి?
రాత్రి ఈ సంఘటన జరగడంతోనే రైల్వే శాఖ చాలా కీలక నిర్ణయం తీసుకుందని చెప్పొచ్చు. సుదూర ప్రాంతాల నుంచి బయలుదేరే రైళ్లను తాత్కాలికంగా రద్దు చేస్తున్నట్టు ప్రకటించింది. అయితే కీలకమైన ఈ రహదారిలో మాత్రం ఇటు కాజీపేట్ బల్లార్షా మధ్య అధికంగా ట్రాఫిక్ ఉంటుంది. ఈ కారణంగా ఈ ఉదయం బయలుదేరే బయలుదేరే ట్రైన్లన్నీ రద్దు చేసింది. దాదాపు ముప్పై ఒక్క ట్రైన్లు రద్దు చేసినట్టు ప్రకటించింది. అలాగే మూడు పాక్షికంగా రద్దు చేస్తున్నట్టు బులెటిన్ విడుదల చేసింది. పది రైళ్లను మళ్లింపు చేశారు, ఆరు రీషెడ్యూల్ చేశారు. ప్రధానంగా వాళ్ళ ఉదయం బయలుదేరే సికింద్రాబాద్ నుంచి బయలుదేరే అన్ని రైళ్లను ఆ రూట్ లో ఉన్న రైళ్లను రద్దు చేశారు. మరోవైపు కాజీపేట నుంచి బల్లార్షా వెళ్లే, సిర్పూర్ కాగజ్నగర్ వెళ్లే రైళ్లను కూడా రద్దు చేశారు. ప్రధానంగా ఆ రూట్ లో ఏ వెహికల్ ఏ ట్రైన్లను అనుమతించడం లేదు. అర్ధరాత్రి దాటిన తర్వాత ఆ కలెక్టర్ హర్ష శ్రీకోయాతో పాటు రైల్వే అధికారులు అక్కడ చేరుకున్నారు. ప్రధానంగా తాత్కాలికంగా లైట్లను ఏర్పాటు చేసి క్రేన్లను రప్పించారు. అయితే ఉదయం ఆ పునరుద్ధరణ పనులు మాత్రం జరుగుతున్నాయి. ప్రధానంగా ఈ రాఘవపూర్ వద్ద మూడు రైలు మార్గాలు ఉంటాయి. మూడు మధ్యలో ఇది ఆ బోల్తా పడింది. అటు అప్ అండ్ డౌన్ రెండు మార్గాలపై ఈ వ్యాగన్లు పడడంతో అసలు అంతరాయం ఏర్పడింది. ప్రధానంగా ఎలక్ట్రికల్ లైన్ కాబట్టి ఆ ఈ పట్టాలు దెబ్బతినడంతో పాటు అటు విద్యుత్ లైన్ కూడా దెబ్బతిన్నది. ప్రధానంగా ఆ విద్యుత్ లైన్ పునరుద్ధరణ జరగాల్సి ఉంది. అర్ధరాత్రి ఒంటి గంట తర్వాత పెద్ద ఎత్తున క్రేన్లు అక్కడికి చేరుకున్నాయి. అలాగే రైల్వే పోలీస్ ఫోర్స్ కూడా అక్కడికి చేరుకుంది. ఎవరిని అటువైపు అనుమతించడం లేదు. ప్రధానంగా ఈ క్రేన్ల ద్వారా ఈ స్తంభాలు తొలగించే క్రమంలో ప్రమాదాలు జరుగుతున్నాయి ఉద్దేశంతో ఎవరిని ఆ రూట్ వైపు వెళ్ళడం వెళ్ళనీయడం లేదు. ప్రధానంగా అయితే రాత్రి ఎక్కడైతే ఈ పెద్దపల్లితో పాటు బిజ్గిర్ షరీఫ్ ఆ ప్రాంతంలో నిల్చున్న రైళ్లను ప్రత్యామ్నాయ మార్గాల్లో తరలించారు. ప్రధానంగా ఇటు కరీంనగర్, నిజామాబాద్ మీదుగా అటు నాందేడ్ వైపు మళ్లించారు. ఆ రైల్వే స్టేషన్లలో మాత్రం ఎక్కడ కూడా ట్రైన్లు ఆగకుండా చర్యలు తీసుకున్నారు. ప్రధానంగా ఏవైతే రూట్లలో డైవర్ట్ చేస్తున్నారో వాటిలో ఉన్న ప్రయాణికులకు నీటి సరఫరాతో పాటు ఇతరత్ర సదుపాయాలు కల్పించాలని చెప్పేసి ఆయా కలెక్టర్లను కూడా ఆ రైల్వే శాఖ ఆదేశించింది. ప్రస్తుతం అయితే ఉదయం నుంచి కూడా ఈ ట్రాక్ పై పడ్డ వ్యాగన్లను తొలగించే పనిలో పడ్డారు. ఆర్పీఎఫ్ పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుంది. అలాగే అధికారులు కూడా అక్కడ ఉండి ఆ సహాయ చర్యలు చేపడుతున్నారు. ప్రధానంగా సాయంత్రం వరకు కొంతవరకు వర్క్ పూర్తయ్యే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు.
ధన్యవాదాలు అలీముద్దీన్.
ధన్యవాదాలు అలీముద్దీన్.
పెద్దపల్లి జిల్లాలో గూడ్స్ పట్టాలు తప్పడంతో దక్షిణ మధ్య రైల్వే రైళ్లను దారి మళ్లించింది. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్, ఏ ఏ రైళ్లను దారి మళ్లించారు, ప్రభావం ఎంతుంది?
ఈ పెద్దపల్లి రాఘవాపురం రామగుండం మధ్య రైల్వే స్టేషన్ల మధ్య గూడ్స్ రైలు బోల్తా పడడంతో దక్షిణ మధ్య రైల్వే రెస్క్యూ టీమ్ తో దీనికి సంబంధించినటువంటి చర్యలు చేపడుతుంది. నిన్న అర్ధరాత్రి నుంచి మొదలైనటువంటి చర్యలు ఇంకా సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఒక గూడ్స్ రైలు పట్టాలు తప్పడంతో పాటు పదకొండు బోగీలు కూడా బోల్తా పడడంతో అక్కడ ఉన్నటువంటి ఆ రూట్ అయితే ట్రంక్ రూట్ గా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అక్కడ నుంచి వెళ్ళేటువంటి రైళ్లన్నీ కూడా చెన్నై, ఢిల్లీ, సికింద్రాబాద్, ఢిల్లీ మార్గాల్లో వెళ్తుంటే దీంతో రైళ్ల రాకపోకలకైతే భారీగా అంతరాయం ఏర్పడింది. ఇక ఈ రైళ్లు రాకపోకలకు అంతరాయం ఏర్పడడంతో దక్షిణ మధ్య రైల్వే పలు రైళ్లను దాదాపు రద్దు చేసింది. ఇవాళ ఒక్కరోజే ముప్పై ఒకటి రైళ్లను రద్దు చేసినట్లు, పదిహేనుకు పైగా రైళ్లను పాక్షికంగా రద్దు చేశామని, మరికొన్ని రైళ్లను కూడా దారి మళ్లించినట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. ముఖ్యంగా రద్దు చేసిన రైళ్లలో చూస్తుంటే నర్సాపూర్ సికింద్రాబాద్, సికింద్రాబాద్ నాగపూర్, హైదరాబాద్ సిర్పూర్, కాగజ్ నగర్, Secunderabad Sirpur town, Sirpur town to Karimnagar, Karimnagar Bodhan, Sirpur town to Bhadrachalam road, Bhadrachalam road to Ballarshah, Ballarshah to Kazipet, Yesvantpur to Muzaffarpur, Kacheguda to Nagarsol, Kacheguda నుంచి కరీంనగర్, సికింద్రాబాద్ నుంచి రామేశ్వరం, సికింద్రాబాద్ నుంచి తిరుపతి, ఆదిలాబాద్ నుంచి పర్లి, అకోలా నుంచి పూర్ణ, ఆదిలాబాద్ నుంచి నాందేడ్, నిజామాబాద్ నుంచి కాచిగూడ, రాయచూరు నుంచి కాచిగూడ, గుంతకల్ నుంచి బోధనకు వెళ్లేటువంటి రైళ్లను రద్దు చేసినట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. వీటితో పాటు రాఘ వీటితో పాటు హెల్ప్ లైన్లను అయితే ఈ రైళ్లను రద్దు చేయడంతో ఇతర రైళ్లలో వస్తున్నటువంటి ప్రయాణికులు వివిధ రైల్వే స్టేషన్లతో స్టేషన్లలో వేచి ఉంటారు, నిలిచి ఉంటారు. వాళ్ళందరికీ అవసరమైనటువంటి మంచినీళ్ళు కావచ్చు, లేదంటే భోజన సదుపాయాలు కావచ్చు దక్షిణ మధ్య రైల్వే సమకూర్చింది. ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని అక్కడ ఉన్నటువంటి రైల్వే అధికారులను ఆదేశించింది. ఇక ప్రయాణికుల సౌకర్యార్థం హెల్ప్ లైన్లను కూడా ప్రకటించింది. ముఖ్యంగా సికింద్రాబాద్ డివిజన్ లో ప్రకటించినటువంటి హెల్ప్ లైన్ లో అయితే సికింద్రాబాద్ లో అయితే zero four zero two double seven eight six one four zero, zero four zero two double seven eight six one seven zero, కాజీపేటలో ఉన్న ప్రయాణికుల కోసం అయితే zero eight seven zero two five seven six four three zero, వరంగల్లో ఉన్నటువంటి ప్రయాణికుల సౌకర్యార్థం nine zero six double three two four two four eight nine eight, Khammam జిల్లాలో ఉన్నటువంటి ప్రయాణికుల సౌకర్యార్థం seven eight one five nine double five three three zero six నెంబర్లలో సంప్రదించాలని కూడా రైల్వే అధికారులు ప్రకటించారు. అయితే సహాయక చర్యలు కూడా యుద్ధ ప్రాతిపదికన కొనసాగిస్తున్నట్లు చెప్తున్నారు. ఇప్పటికే రెస్క్యూ టీం అంతా కూడా అక్కడికి వెళ్లి సహాయక చర్యలు చేపడుతుంది. ముఖ్యంగా విద్యుత్ పునరుద్ధ విద్యుదీకరణ పనులతో పాటు రైల్వే పట్టాల పునరుద్ధీకరణ, పట్టాల మీద పడినటువంటి బోగీలను వెలికి తీసే పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. ఒక పక్క రెస్క్యూ టీంతో పునరుద్ధరణ పనులు కొనసాగడంతో పాటు మరొక పక్క ట్రాక్ పునరుద్ధరణ పనులు కూడా కొనసాగుతున్నాయి. మరొక పక్క విద్యుదీకరణ పనులు కొనసాగుతున్నాయి. అయితే ప్రయాణికులకు ఇబ్బందులు కలగకుండా వీలైనంత త్వరగా తిరిగి రూట్ ను అందుబాటులోకి తీసుకొస్తామని కూడా దక్షిణ మధ్య రైల్వే అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే దక్షిణ మధ్య రైల్వేకి చెందినటువంటి ఉన్నతాధికారులంతా కూడా అక్కడికి వెళ్లి పరిస్థితిని స్వయంగా సమీక్షించడంతో పాటు పర్యవేక్షించడంతో పాటు వేలాది సంఖ్యలో ఉన్నటువంటి టీంలను అప్రమత్తం చేయడంతో పాటు ఆ ట్రాక్ ను పునరుద్ధరించే పనులు అయితే కొనసాగుతున్నాయి అయితే దక్షిణ మధ్య రైల్వే అధికారులు అయితే చెప్తున్నారు. అవి అక్కడ జరుగుతున్నటువంటి సహాయక చర్యలు కావచ్చు, హెల్ప్ లైన్లు కావచ్చు, ప్రయాణికులకు అవసరమైనటువంటి అన్ని సహాయక చర్యలు తీసుకుంటున్నట్లయితే అధికారులు చెప్తున్నారు.
అయితే శ్రీనివాస్, ఈ ప్రమాదానికి ప్రధాన కారణం ఏమైనా తెలిసిందా? రైల్వే అధికారులు ఏమంటున్నారు?
ప్రమాదం అర్ధరాత్రి జరగడంతో దీనికి ఘటన ఎట్లా, ప్రమాద ఘటన ఏ విధంగా చోటు చేసుకుందని అయితే ఇప్పటి వరకు రైల్వే అధికారులు పరిశీలిస్తున్నారు. దానికి సంబంధించి అంటే ట్రైన్ ఓవర్లోడ్ తో పడిందా, లేదంటే ట్రాక్ ఏమన్నా దెబ్బతిందా అనే కోణంలో అయితే దర్యాప్తు అయితే కొనసాగుతుంది. పట్టాలు తప్పడం, బోల్ తప్పడం వెనుక ఏమన్నా కుట్ర కోణం దాగుందా, లేదంటే ఏదైనా ఆ ప్రమాదవశాత్తు జరిగిందా అన్న కోణంలో అయితే అధికారులు విచారణ ప్రారంభించారు.
అయితే శ్రీనివాస్, రైళ్ల రాకపోకలు ఎప్పటి నుంచి ప్రారంభమయ్యే అవకాశం ఉంది?
ఈ రోజు సాయంత్రం వరకు రైళ్ల రాకపోకలు పునరుద్ధరించేందుకైతే అధికారులు యుద్ధ ప్రాతిపదికన పనులు కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా ట్రాక్ పునరుద్ధరణ, ఒకేసారి పదకొండు బోగీలు అప్ అండ్ డౌన్ రూట్లలో పడిపోవడంతో వాటిని బయటికి వాటిని పక్కకు తీసే ప్రయత్నం చేస్తాం. తిరిగి వాటిని ట్రాక్ మీదకి తీసుకొస్తే వెంటనే అక్కడ నుంచి ఆ దగ్గరలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ కి తరలించి అక్కడ పునరుద్ధరణ పనులు, ఇక్కడ ఏదైతే ట్రాక్ దెబ్బతిందో దాన్ని తిరిగి పునరుద్ధరించే పనులు అయితే కొనసాగుతున్నాయి. ఇది రద్దీ రూట్ కావడంతో వీలైనంత త్వరగా గంటల్లోనే ఆ ఇక్కడ ఉన్నటువంటి రూట్ ఆ రూట్ ను పునరుద్ధరించేందుకైతే అధికారులు శరవేగంగా పనిచేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా ముందుగా ఆ అది పట్టాలు తప్పినటువంటి బోగీలను, అక్కడ ఉన్నటువంటి గూడ్స్ రైల్ బోగీలను అన్నిటిని కూడా పక్కకు తరలించడం, ఆ తర్వాత అక్కడ ట్రాక్ దెబ్బతిన్నటువంటి ట్రాక్ పునరుద్ధరణ పనులు చేపట్టడం, దాంతోపాటు రైల్వే స్టేషన్లలో వేచి ఉన్నటువంటి ప్రయాణికులకు అవసరమైనటువంటి సహాయక చర్యలు చేపట్టడం, ఇటువంటి చర్యలు అయితే ప్రస్తుతం కొనసాగుతున్నాయి.
ధన్యవాదాలు శ్రీనివాస్.